హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ అయితే అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈ కార్తీక పౌర్ణమి రోజు గుడిలో అయినా, లేకపోతే గుడికి గుడికి వెళ్ళాక తులసి కోట దగ్గరైనా, లేకపోతే గుడికి వెళ్ళకుండా ఇంట్లోనే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా వెలిగించుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే నేను తెల్లవారుజామునే లేచుకో లేచి శుభ్రంగా బయట ముగ్గేసుకున్నానండి, చూడండి. తర్వాత అయితే ఇంకా స్నానం చేసి దీపాలు పెట్టేసుకొని దేవుడి గదిని శుభ్రం చేసుకొని చక్కగా ఇదిగోండి ఇలా అలంకరించుకున్నాను. మనం గు గుడికి వెళ్ళకపోయిన పక్షంలో, కుదరని పక్షంలో ఇంటి దగ్గర ఇలానే శుభ్రంగా మనం గుడిలో ఎలా అయితే కింద నేల అంటే గచ్చుని నీట్గా క్లీన్ చేసుకొని బియ్యపిండితో, చాలామంది ముగ్గుతో వేస్తారండి, ముగ్గుతో అస్సలు వేయకూడదు. బియ్యం పిండితోనే మనము లక్ష్మీదేవికి బాగా ఇష్టమైన పద్మం వేసుకుందాము. ఇలా పద్మం వేశాక మనము ఏ శుభానికైనా శుభసూచకంగా వాడే పసుపు కుంకుమలను మళ్ళీ ఆ పద్మం ఎలా వేసామో అలానే వేసేసుకుందామండి. ఇప్పుడు పసుపు వేసిన దగ్గరే మనం కుంకుమ కూడా చక్కగా అలంకరించుకుందాము. కుంకుమ వేశాక మనం దీపారాధన చేస్తున్న పద్మాన్ని చక్కగా పూలతో అలంకరించుకుందాము. అస్సలు ఈ పద్మం వేస్తూ ఫస్ట్ తర్వాత గౌరీదేవిని చేసి, గౌరీదేవిని పసుపుతో చేసి తర్వాత పసుపుతో పూజించి, కుంకుమతో పూజించి, గంధంతో పూజించి, అక్షింతలతో పూజించి, పువ్వులతో అలంకరించి, ఒత్తి పత్తిని త అమ్మవారికి గౌరీదేవికి సమర్పించి తర్వాత నేనైతే పిండి ప్రమిదలు రెండు, ఉసిరి ప్రమిద ఉసిరి ప్రమిదలు ఉసిరికాయ దీపం పెట్టుకున్నానండి. ఇవన్నీ ఇంకా మూడు వందల అరవై ఐదు కట్టలు నలుగురు ఉన్నాం కదా, నాలుగు వేసేసుకొని నేను, మా ఆయన, మా అదే మా ఆయన, మా బావ, ఇద్దరు పిల్లలు వాళ్ళందరికీ వేసేసుకున్నాను. ఇవి ముందే ఎందుకు చెప్తున్నాను అంటే ప్రేమి దీ కార్తీక మాసం మొత్తం దీపం వెలిగిస్తూ ఏం ఏ మంత్రం చదివితే మనకు పుణ్యం వచ్చింది, అంటే కార్తీక దామోదర కార్తీక దామోదరాయ నమః అంటూ మనం దీపం వెలిగిస్తే అప్పుడు ఆ దీపం వెలిగించిన పుణ్యం మనకి దక్కుతుందంటండి. ఎందుకు అనంటే కార్తీక దామోదరాయ అనంటే మరి శివ విష్ణువులు కలిపి ఉన్న మంత్రము అనని విన్నాను. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అంటే శివుడు ఒకరోజు నారద మునీంద్ర వారు శివుని దర్శించుకోవడానికి వెళ్ళారంటండి. చాలాసేపు తన ధ్యానంలోనే ఉన్నారంట ఆ శివయ్య. తర్వాత నువ్వు ఇంతసేపు ధ్యానంలో ఎందుకుంటావు అని అంటే నా అప్పుడు శివుడు సమాధానం చెప్పాడంటండి, సమస్త విశ్వాన్ని పరిపాలిస్తున్న విశ్వ ఆ శ్రీ మహావిష్ణువుని ధ్యానిస్తూ నేను స్మరించుకుంటూ ధ్యానం చేస్తూ చేస్తాను అని చెప్పారంట. తర్వాత మా శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తే శ్రీ మహావిష్ణువు కూడా అంతే ధ్యానం చేస్తూ ఉంటాడంట. తర్వాత శ్రీ మహావిష్ణువు కూడా అదే అడుగుతాడంట నారద నారద మునీంద్ర వారు, ఏంటి విష్ణుమూర్తి ఇంతసేపు నువ్వు ధ్యానం చేస్తావు అని అంటే, ఆది అంతం లేకుండా నిరంతరం తన భక్తుల కోసము చేసే ఆ శివుణ్ణి స్మరిస్తూ ధ్యానం చేస్తాను అని అన్నాడంట. అప్పుడు శ్రీ మహావిష్ణువు అన్నాడంట, నేను ఇందాక చెప్పింది శివాయ విష్ణు రూపాయ శివ శివరూపాయ విష్ణవే అన్న పదాన్ని అప్పుడు నారద మునీంద్ర వారు అన్నారంట. శివ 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 శివయ్య విష్ణుమూర్తి ఎవరు వేరు వేరు కాదు, ఇద్దరు ఒకటేనని. నాకైతే అందుకని ఎప్పుడైనా మనము ప్రమిద దీపారాధన కార్తీక మాసంలో వెలిగించేటప్పుడు కార్తీక దామోదరాయ నమః అని వెలిగిస్తే చాలా మంచి పుణ్యం వస్తుంది. ఇలా నేను ఇందాక చెప్పిన విధంగా ఒత్తులు పిండి ప్రమిదలు వేసేసుకొని చేసుకున్నానండి. గౌరీ దగ్గర గౌరీదేవి దగ్గర పూజ చేసి తాంబూలం పెట్టుకున్నాను. తర్వాత మూడు వందల అరవై ఐదు కట్టలు మొత్తం వెలిగించుకున్నాను. ఇప్పుడైతే మూడు వందల అరవై ఐదు కట్టలకి మనకి ప్రసాదంగా కొంచెం చిన్న బెల్లం ముక్కైనా పెట్టుకోవచ్చు, లేకపోతే పెసరపప్పు అయినా పెట్టుకోవచ్చు, పులిహోర అయినా పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. నేను ఒక చిన్న బెల్లం ముక్క పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ కొట్టి అదిగోండి బెల్లం ముక్క పెట్టుకున్నాను. ఇప్పుడైతే చక్కగా స్వామివారికి హారతి, గౌరీదేవికి హారతి ఇస్తాను హారతి ఇస్తానండి.
అంతే అండి, మూడు వందల అరవై ఐదు ఒత్తులు గుళ్ళో అయినా ఇంట్లో అయినా వెలిగించే పద్ధతి నాకు తెలిసింది ఇదేనండి. దీంట్లో ఏదైనా తప్పులు ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అండి.